బంగ్లాదేశ్లో హిందూ మహిళల ప్రాణాలకు రక్షణ లేదు మానానికి రక్షణ లేదు ఇంత జరుగుతున్నా ఈ దేశంలో సెక్కులిస్టులు అని చెప్పుకునే వాళ్ళు ఈ దేశంలో జై పాలస్తీనా అని చెప్పుకునే వాళ్ళందరి నోళ్లు మూగబోయాయి హిందువులకు ఎక్కడ అన్యాయం జరిగినా చెప్పుకునే చెప్పుకునేవారు ముందుకు రాని పరిస్థితుల్లో నేడు హిందువులున్నారంటూ ఆర్ఎస్ఎస్ రాష్ట్ర ప్రచార ప్రముఖ్ శుభమస్తు షాపింగ్ మాల్ అధినేత బయ్యావాసు ఆవేదన వ్యక్తం చేశారు హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో హిందూ సంఘాల పిలుపు మేరకు సోమవారం సాయంత్రం నెల్లూరు నగరంలో భారీ నిరసన ప్రదర్శన చేపట్టారు మేలుకో హిందూ మేలుకో అంటూ బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న మారణ హోమాన్ని నిరసిస్తూ వీఆర్సీ నుంచి గాంధీ బొమ్మ వరకు అక్కడి నుంచి లస్సీ సెంటర్ అక్కడి నుంచి తిరిగి వీఆర్సీ సెంటర్ వరకు జెండాలతో నినాదాలు చేస్తూ ఈ ర్యాలీని నిర్వహించారు ఈ సందర్భంగా బయ్యావాసు అనేక విషయాలను వెల్లడించారు అనంతరం ఆ వేదిక సభ్యులు న్యాయవాదులు మహేష్ కాకు మురళీలు మాట్లాడారు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు హిందూవాదులు బీజేపీ నేతలు కార్యకర్తలు యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు Yay! Yeah. चोलो गॾी चोलो बाक़ी ప్రపంచవ్యాప్తంగా గమనిస్తూ ఉన్నారు బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి అరాచకాలు హిందువులపై జరుగుతున్నటువంటి దాడులు బంగ్లాదేశ్ హిందువులకి ఈరోజు ప్రాణాలకు రక్షణ లేదు మానాలకు రక్షణ లేదు ఆస్తులకు రక్షణ లేదు ఇంత జరుగుతున్నప్పటికి కూడా ఈ దేశంలో అని చెప్పుకునే వాళ్ళు ఈ దేశంలో పాలస్తీనా అని చెప్పి ఊరేగింపులు చేసిన వాళ్ళు వాళ్ళందరూ కూడా నోర్లు మోగపోయినాయి హిందువుకి ఈ దేశంలో అన్యాయం జరిగినా హిందువు ఎక్కడున్నా అన్యాయం జరిగినా వారి గురించి ఎలిగెత్తి చాటే దానికోసం సెక్యులరిజం పేరుతో ఎవరు కూడా ముందుకు రాని సందర్భంలో హిందువు చైతన్య వేదిక పేరుతో ఈరోజు హిందూ సంఘాల పిలుపు మేరకు నెల్లూరు నగరం నందు నిరసన ప్రదర్శన చేస్తూ బంగ్లాదేశ్ హిందువులకి మద్దతుగా బంగ్లాదేశ్ హిందువులకి ఐక్యంగా మేమున్నాం మీ వెనక అని చెప్పి వారికి ఒక భరోసా ఇచ్చేదానికోసము నెల్లూరులో ఈరోజు ఊరేగింపు చేయడం జరుగుతుంది దేశం మొత్తం పైన కూడా ఈ విధమైన నిరసన ప్రదర్శనలు వారి మద్దతు ప్రదర్శనలు జరుగుతున్నాయి మిత్రులరా ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో బంగ్లాదేశ్లో సుమారుగా ఇరవై ఎనిమిది శాతము హిందువులుంటే ఈరోజు ఈ అరవై ఆరు ఆరు దశాబ్దాల తర్వాత బంగ్లాదేశ్లో పరిస్థితి ఏంది అని అంటే ఎనిమిది శాతానికి పడిపోయింది ఇరవై ఎనిమిది కాదు ఇరవై రెండు శాతం ఉంటే ఈరోజు ఎనిమిది శాతాన్ని పడిపోయింది సుమారుగా పదమూడు పాయింట్ ఒక మిలియన్ జనాభా హిందువులు ఉన్న జనాభా ఈరోజు పదకొండు మిలియన్లు వెళ్ళిపోయి కేవలం రెండు మిలియన్లు హిందూ జనాభా మాత్రమే బంగ్లాదేశ్లో మిగిలి ఉన్నది ఏ మాత్రమూ సంబంధం లేని హిందుత్వానికి ఏమాత్రమూ సంబంధం లేని ఈ రిజర్వేషన్ల పోరాటంలో హిందువుల్ని టార్గెట్గా చేసుకొని హిందూ మహిళల్ని టార్గెట్గా చేసుకొని పదమూడేళ్ల బాలికని సామూహిక అత్యాచారం చేసి చెట్టుకి తలకిందురుగా తలక తగలి కట్టినటువంటి నర అయినటువంటి బంగ్లాదేశ్లో ఎవరైతే ఈ నిరసనకారులు ఉన్నారో వారికి సరైన శిక్ష పడాలి వారికి సరైన బుద్ధి చెప్పాలి అదేవిధంగా బంగ్లాదేశ్కి ఎంతో పేరు తెచ్చినటువంటి సంగీత కళాకారుడు రాహుల్ ఆనంద్ ఇంటికి నిప్పండిచ్చారు సుమారుగా మూడు వేల సంగీత వాయిద్యాల్ని తగలెట్టడం జరిగింది అదేవిధంగా కబర్ పత్రిక విలేకరైనటువంటి జర్నలిస్టు ప్రదీప్ అనే అతన్ని అతనితో పాటు ముగ్గురిని దాడి చేసి నిర్దాక్షిణంగా హత్య చేయడం జరిగింది షేక్ హసీనాని వ్యతిరేకిస్తూ జరిగిన పోరాటంలో హిందూ విద్యార్థులు పాల్గొన్నప్పుడు కూడా వారి ఇళ్ళను కూడా దోచుకోవడం జరుగుతున్నది ఈరోజు దేవాలయాలు ఇళ్ళు వ్యాపార వ్యాపారాలపై దాడులు మహిళలపై అత్యాచారాలు అనేక మందికి ఆదుకొని పాత్ర ద్వారా అనేక మందికి కడుపు నిండా భోజనం పెడుతున్నటువంటి ఇస్కాన్ దేవాలయాన్ని నాశనం చేసి దాన్ని తగిలిపెట్టే తగలిపెట్టడము ఇట్లా సాంస్కృతిక సంబంధాలు హిందూ సాంస్కృతిక సంబంధాలు ఉండే అన్ని ఆస్తులపైన కూడా వాళ్ళు దాడులు చేస్తూ ఉన్నారు అంతేకాకుండా రంగపూర్ సిటీ కార్పొరేషన్ కౌన్సిలర్గా పనిచేస్తున్న హర్దన్ రాయ్ అనే అతన్ని నిటి నిల్ కాల్చి చంపాడు దాంతోపాటు మరో కార్పొరేటర్ కాజోల్ రాయ్ని కూడా కాల్చి చంపారు చిట్టగాంగలో నవగ్రహ భరి అనే ఆలయాన్ని కాల్చ తగలబెట్టారు అదేవిధంగా రోజుపూర్లో ఒక హిందూ హిందూ బాలికని చెట్టుకు వేలాడి తీశారు దీనికి ఏం చెప్తున్నారంటే వాళ్ళు మూడు పదాలు మనకు నేర్పిస్తున్నారు ఈరోజు పాతయే మళ్ళీ కూడా గుర్తు చేస్తున్నారు ఈ దేశంలో ఉండే కాఫీలందరినీ కూడా మేము ఇదే విధంగా హింసిస్తాము ఇదే విధంగా దోచుకుంటాము ఇదే విధంగా మానభంగం చేస్తాము కాఫీర్లు అంటే ఎవరైతే ఇస్లాముని ఇస్లాముని నమ్మరో వాళ్ళని మేము కాఫీర్లుగా భావిస్తాము ఇస్లాముని నమ్మని వాళ్ళని ఇస్లాముని అనుసరించే వాళ్ళని బంగ్లాదేశ్లో ఉండేదానికి లేదు వాళ్ళని తరిమి తరిమి కొడతాము ఈ విధంగా ఆస్తులు దోచుకుంటామని చెప్పి చెబుతున్నారు అంతేకాకుండా గనీమత్ గణీమత్ అంటే బహుమతి పొందినట్టు మేము భావిస్తున్నాము ఈ ఈ యుద్ధ మత ప్రాతిపదికన జరుగుతున్న యుద్ధంలో మాకు చిక్కిన శీలని మేము గనీమత్గా భావిస్తున్నాము చట్టబద్ధంగా అనుమతించబడినటువంటి బహుమానం వాళ్ళు దాన్ని జయాజ్ అంటారు కాబట్టి జయాజ్గా మేము భావిస్తున్నామని చెప్పి ఈ మూడు పదాలతో హిందూ మాన ప్రాణాలని ఆస్తులు దోచుకుంటూ ఉన్నారు జమాతే ఇస్లామి హిందూ అనేటటువంటి ఒక సంస్థ యొక్క నాయకత్వన కాబట్టి ఈ సందర్భంగా హిందూ బంధువులు ఎవరైతే బంగ్లాదేశ్లో ఇబ్బందులు పడుతున్నారో వారికి వెన్నుదన్నుగా నిలబడాలి అదేవిధంగా ఆ విధంగా పక్కనున్న దేశాల్లో మైనార్టీలుగా ఉన్నటువంటి హిందువులు క్రైస్తవులు బౌద్ధులు జైనులు ఎవరైతే అక్కడ మైనార్టీలుగా ఉండడం వల్ల హింసించబడుతున్నారో వాళ్ళ ఆస్తులు దోచుకోబడుతున్నాయో వాళ్ళ ఆస్తులు నాశనం చేయబడుతున్నారో వాళ్ళ మహిళలు చర్చబడుతున్నారో వాళ్ళకి ఆశ్రయం కల్పించేదానికి సిఏఏ ప్రవేశపెట్టబడింది ఈ దేశంలో సిఏఏని వ్యతిరేకించినటువంటి కళ్ళున్న కబోదులంతా కూడా ఈరోజు కళ్ళు తెరిచి చూడండి సిఏఏ వల్ల ఏ విధంగా అయితే మైనార్టీలు చుట్టుపక్కల ఉండే దేశాలలో ఇబ్బంది పడుతున్నారో వారికి ఇక్కడ ఆశ్రయం కల్పించేదాని కోసం వారికి ఇక్కడ సభ్యత్వాన్ని ఇచ్చేదాని కోసం సిఏఏ వచ్చింది కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి మన చుట్టుపక్కల ఉండే దేశాల్లో ఉండే మైనార్టీని కాపాడుకునే దానికోసం సిఏఏని సమర్థించండి బంగ్లాదేశ్లో హిందువుల మాన ప్రాణాలు ఆస్తులు కాపాడబడాలని చెప్పి దీనికి వెంటనే ఐక్యరాజ్య సమితి చొరవ తీసుకొని దీనిపైన వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా ఇందు మూలంగా డిమాండ్ చేస్తున్నాము భారత్ మతకి ఇవాళ బంగ్లాదేశ్లో గత కొంతకాలంగా జరుగుతున్న హిందువుల మీద జరుగుతున్న నర్మేదానికి వ్యతిరేకంగా బంగ్లాదేశ్లో హిందువులకి మద్దతిచ్చే విధంగా ఈ ర్యాలీ ఇవాళ హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఉంది అయితే మన దౌర్భాగ్యం ఏంటంటే బంగ్లాదేశ్లో ఇంత మార హోమం జరుగుతుంటే ఎవరు మాట్లాడరు పాలస్తీనా ఇజ్రాయెల్ కొట్టుకుంటే మాట్లాడతారు అలాగే రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగితే మాట్లాడతారు అయితే మనకి మొదటి నుంచి కూడా మన నాయకులందరూ నేర్పించింది ఏంటంటే అహింసో పరమో ధర్మ అని చెప్పేసి ఆ వాక్యం చెప్పి మనల్ని హిందువులందరినీ కూడా ఎటు వాళ్ళుగా చేశారు అయితే ఇప్పుడు టైం వచ్చింది ధర్మహింస తదైవచ ధర్మహింస తదకి టైం వచ్చింది కాబట్టి ప్రతి హిందూ కూడా హిందువుకి ఏదన్నా అవమానం జరిగినా హిందూకి ఏదన్నా నష్టం జరిగినా హిందూకి ఏదన్నా బాధ జరిగినా రోడ్డు మీదకు వచ్చి ఈ విధంగా నిరసన తెలపాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈ ఈ యొక్క కార్యక్రమము బంగ్లాదేశ్లో హిందువులకి మద్దతుగా చేస్తున్నాం పూర్తి హిందూ సమాజం కూడా బంగ్లాదేశ్లో హిందువులకి మద్దతుగా నిలబడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం నా పేరు పీజీ మహేష్ నెల్లూరు జిల్లా సంయోజక్ హిందూ చైతన్య వేదిక ఏదైతే బంగ్లాదేశ్లో హిందూ బంధువులపై హిందూ సోదరీమణులపై మణులపై జరుగుతున్నటువంటి దమనకాండని నిరసిస్తూ ఈరోజు హిందువులంతా ఐక్యంగా వారికి మేమున్నామన్నటువంటి సంఘీభావాన్ని తెలియజేస్తూ వారిలో మనోధైర్యాన్ని కలిగించేంత ఒక ప్రయత్నంలో భాగంగా ఈరోజు నెల్లూరు నగరంలో హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో అన్ని హిందూ సంఘాల సమన్వయంతో ఈరోజు నిరసన ర్యాలీని హిందూ ఐక్యతా ర్యాలీ పేరుతో నిర్వహిస్తూ ఉన్నాం ఈరోజు ఏదైతే బంగ్లాదేశ్లో నిన్న మొన్నటి వరకు దాడులకు గురైనటువంటి మహిళలు ఈరోజు విద్యార్థులు ఈరోజు తిరగబడుతూ ఉన్నారు ఈరోజు మహిళలు అపర ఖాళీల వారిపైన విరుచుకుపడేటువంటి చైతన్యం ఈరోజు హిందూ సమాజంలో వస్తూ ఉంది ఈరోజు వీరభద్రుల్లాగా వీరత్వాన్ని చూపించేటువంటి హిందూ వీరులు ఈరోజు పుట్టుకొస్తూ ఉన్నారు కాబట్టి ఈరోజు స్వామి వివేకానంద చెప్పినట్టు ఈరోజు సమాజానికి అవసరమైంది బృందావనంలో ఈరోజు మురళీగానం చేసేటువంటి కృష్ణుడు కాదు కురుక్షేత్రంలో పాంచజన్యం పూరించేటువంటి కృష్ణుడే ఈరోజు స్ఫూర్తిగా హిందూ సమాజం పనిచేసి ఈరోజు ధర్మస్థాపన చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి అదే లక్ష్యంగా పనిచేయడం కోసమే ఈ యొక్క నిరసన ర్యాలీని చేపడతా ఉన్నాం